నమస్కారం, పీటీవీ న్యూస్కు స్వాగతం. నేను మీ సురేష్. పశ్చిమ గోదావరి జిల్లాలో జుగుప్సాకరమైన ఘటన చోటు చేసుకుంది. పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం తోకలపూడి గ్రామంలో ఒక గేదెపై గంజాయి మద్యం మత్తులో కళ్ళు మూసుకుపోయిన యువత గేదెపై అఘాయిత్యానికి పాల్పడ్డారు.
వీరవాసరం మండలం తోకలపూడి అండి. మా గేదెని ఏరేవాళ్ళు పక్క నుంచి పట్టుకొచ్చి పక్కన పట్టుకొచ్చింది. దాన్ని నైట్ పది దాటిన తర్వాత ఆ, గంజాయి తాగిన వాళ్ళు, మందు తాగిన వాళ్ళు దాన్ని వచ్చి పడగొట్టేసి గేదెని నడకుండా చేసేసి మక్కి జరగొట్టేసండి. కాలు కడ్డంగా కట్టేసి దాన్ని ఇచ్చించు చేసి వెళ్ళిపోయారండి. పోలీసు వారు కేసు పెట్టామండి. పోలీసు వారు ఎటువంటి స్పందన తీసుకోలేదండి. అందుకు కలెక్టర్ ఆఫీస్ గారికి వచ్చి ఆ ఫారం పట్టుకొచ్చి కలెక్టర్ ఆఫీస్ గారు ఇచ్చామండి. కలెక్టర్ గారు ఇచ్చామండి. న్యాయం చేయాలండి మాకు. నాకు మా గేదెకి న్యాయం చేకూర్చాలండి.
ఏం చేశారండి గేదెని?
గేదెని ఇచ్చంచులు చేసి మానభంగం చేసి పడగొట్టేశారండి. గంజాయి కానీ మందు కానీ తాగిన వాళ్ళు అవుతారండి.
మాకు తోకలపూడి గ్రామం నుండి పిల్లి సీతారామయ్య గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పా- పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి హింసించారని, అన్యాచురల్ ఎఫెన్స్ చేశారని చెప్పేసి ఒక పిటిషన్ అందింది. దాని మీద మేము ఆ, స్థానిక వెటర్నరీ డాక్టర్ గారికి తెలియజేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గాయపడిన గేదెని పరిశీలించడం జరుగుతుంది. ఆ, వచ్చిన వివరాలను బట్టి ఆ, దానిపై ఎవరైనా అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి, చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము ఆ, దర్యాప్తు చేసి నేరం చేశారు వాళ్ళని మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.